హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సోమవారం కదా. ఆవుకైతే చూడండి, రెగ్యులర్గా ఎప్పుడూ వస్తుంది, కానీ ఈరోజు తొందరగా వచ్చింది. అట్టుపళ్ళు, బెల్లం, బియ్యం. అట్టుపళ్ళు యాక్చువల్లీ తింటుంది, బెల్లం అయితే చాలా ఇష్టంగా తింటుంది ఆవు. చూడండి, మా పాప ఉంటే పసుపు రాసి బొట్లు పెట్టేది. మా బాబు అయితే స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. గోవు నోరు లేని వాటికి పెట్టడం చాలా పుణ్యం అండి. ఆల్రెడీ మా కుక్క ఉంది, దాంతోనే సరిపోతుంది. అయినా సరే మా వారు ఎక్కువ ఆవుకు పెట్టడానికి ఇష్టపడతారు. చూడండి ఫ్రెండ్స్, ఆవుకు అప్పుడప్పుడు పెడతా ఉండాలండి. అన్ని దేవుళ్ళు ఇందులోనే ఉంటారంట. చాలా మంచిది. కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, మీరు కూడా పెడతారో లేదో.